హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఈరోజు అయితే గులాబ్ జామ్ చేయాలని అనుకున్నాము. ఇప్పుడైతే ఇంకా మేమైతే ఇంకా గులాబ్ జామ్ ప్యాకెట్లో ఉన్న పిండిని పాలు కొంచెం వేసుకొని ఇలా మెత్తగా అయితే ముద్దగా అయితే చేసుకోవాలి. ఇప్పుడైతే చిన్న చిన్న బాల్స్గా అయితే తయారు చేసుకున్నాము. చూడండి, ఇలా చిన్న చిన్న బౌల్స్ అయితే చేసుకోవాలి. పెద్ద పెద్ద బౌల్స్ అయితే చేసుకోకూడదు.
ఉబ్బి మరి బాగా లావుగా అయితే అవుతాయి. ఇంత ఇంత చిన్నగా అయితే కట్టుకొని ప్లేట్లో అయితే వేసుకోవాలి. ఇంత ఇంత చిన్నగా అయితే మీరు
బాల్స్ అయితే తయారు చేసుకోవాలి. హేమ అయితే నేను కూడా హెల్ప్ చేస్తానని వచ్చింది. మాకైతే ఇంకా హెల్ప్ అయితే చేస్తుంది. ఇద్దరు కలిసి అయితే చేస్తున్నారు. ఇప్పుడైతే ఇంకా గులాబ్ జామ్ బౌల్స్ అయితే ఇంకా రెడీ అయితే అయిపోయాయి.
దీంతో 2 గ్లాసుల పొడి అయితే అయింది. పంచదార అయితే 2.5 గ్లాసులు అయితే వేసుకోవాలి. ఇప్పుడైతే పాకం అయితే రెడీ చేసుకుందాం ఫ్రెండ్స్.
ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకొని సర్వ్ పెట్టుకొని పెద్ద గ్లాస్తో 2 గ్లాసులు వాటర్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు 2 గ్లాసులు అయితే అయ్యాయి. ఇప్పుడైతే వాటర్ అయితే వేసుకున్నాము. కొంతసేపు బాగా మరగాలి. మరిగిన తర్వాత పంచదార అయితే వేసుకుందాము. ఇందాక చెప్పిన ప్రకారం 2.5 గ్లాసులు చక్కెర అయితే వేసుకుందాము. ఇప్పుడైతే వాటర్ అయితే బాగా ఉడుకుతున్నాయి కాబట్టి ఇంకా వేస్తున్నాను. ఇప్పుడైతే మూత వేసుకుందాం. పంచదార వాటర్ అయితే బాగా ఉడుకుతున్నాయి. మనమైతే లేత పాకం అయితే చేసుకోవాలి. గట్టి పాకం చేసుకుంటే గట్టిగా అయిపోతుంది గులాబ్ జాములు అయితే. పాకం అయితే ఇంకా రెడీ అయిపోయింది. మనమైతే ఎలాచి అయితే 2-3 అయితే దంచుకొని బాగా మెత్తగా చేసుకొని పాకంలో అయితే వేసుకోవాలి. ఇది రుచి కోసము. పక్కన స్టవ్ పైన ఒక కళాయి పెట్టుకొని ఆయిల్ అయితే వేసుకొని డీప్ ఫ్రై చేసుకుందాము. ఇంకా నూనె వేసుకొని ఇంకా స్టవ్ అయితే ఆన్ చేసుకొని బాగా ఆయిల్ వేడెక్కేంత వరకు చూసుకుందాము. ఇక అయితే ఆయిల్ అయితే హీట్ ఎక్కింది. ఇప్పుడైతే డీప్ ఫ్రై చేసుకుందాము. ఒక్కొక్కటి చిన్నగా వేసుకోండి. ఇదిగో చూడండి,
ఎప్పుడైనా సరే ఆయిల్ కాడ అయితే కొంచెం జాగ్రత్తగా ఉండండి, చిన్నగా వేసుకోవాలి. ఇప్పుడైతే బాగా కొంతసేపు వరకు డీప్ ఫ్రై అయితే చేసుకోవాలి. మరీ డార్క్గా చేసుకోకుండా లైట్గా చేసుకోండి. ఇప్పుడైతే ఈ కలర్లోకి అయితే రావాలి. ఎక్కువసేపు పెట్టుకుంటే చేదు అవుతుంది. డీప్ ఫ్రై చేసిన వెంటనే పాకంలో అయితే మీరు వేసుకోండి. సిమ్లో అయితే పెట్టుకొని మీరైతే వేయించుకోవాలి. ఇలా అయితే అన్ని ఇంకా బౌల్స్ అయితే వేయించుకొని పాకంలో అయితే వేసుకోవాలి. ఎక్కువసేపు అయితే మీరు వేయించకండి, చాలా అయితే చాలా చేదుగా అయితే వస్తుంది. మీ కలర్లోకి వస్తే చాలు. ఇప్పుడైతే గులాబ్ జామ్ అయితే అయిపోయింది. మీరు ఏం చేస్తారంటే పెద్ద సర్వ్ అయితే తీసుకోండి, ఎందుకంటే పాకంలో వేసిన తర్వాత కొంచెం ఉబ్బనికంటూ స్పేస్ ఉండాలి కాబట్టి కొంచెం పెద్ద సర్వ్ అయితే తీసుకోండి. చిన్న సర్వ్ అయితే ఇరుక్కుపోతాయి, ఉబ్బవు అంత సరిగా. ఇప్పుడైతే గులాబ్ జామ్ అయితే రెడీ అయింది. ఇప్పుడు తిందాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే మా మమ్మీ బౌల్లో అయితే వేస్తుంది చూడండి. ఇప్పుడైతే ఇంకా గులాబ్ జామ్ అయింది. ఇంకా హేమ అయితే ఇంకా నేనే టేస్ట్ చేస్తా ఫస్ట్ అనింది, అందుకనే ఇంకా ఎలా ఉంది హేమ తిను.
చాలా సూపర్గా అయితే ఉంది. క్రిస్పీగా, మెత్తగా, తీయగా అయితే ఉంది. చాలా బాగుంది ఫ్రెండ్స్. టేస్ట్ కూడా బాగుంది. మీరు కూడా ఇలా ట్రై చేయండి. మీరు కూడా ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్.
మీకైతే ఈ గులాబ్ జామ్ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో అభిప్రాయం అయితే మీరైతే కామెంట్ అయితే చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. మళ్ళీ ఒక వీడియోతో మీ ముందరికైతే వస్తాను. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.